బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav, welcome to SumanTV. ఆంధ్రప్రదేశ్లో పొత్తులకు సంబంధించినటువంటి రచ్చ ఇంకా ఒక కొలిక్కి రానటువంటి పరిస్థితి ఉంది. మూడో జాబితా ఎప్పుడు అనేటువంటి చర్చ ఎడతగని చర్చగానే మిగిలిపోతున్నటువంటి పరిస్థితి. జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఇలా మూడు పార్టీలు కొన్ని కొన్ని సీట్లు అనౌన్స్ చేసేటువంటి క్రమంలో కొన్ని సీట్ల విషయంలో అంటే నంబర్ విషయంలో ఒక క్లారిటీ ఉన్నప్పటికీ సీట్ల ప్రకటన విషయంలో మాత్రం కొంత సందిగ్ధత వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ ఇంకా 16 స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అయితే ఆ 16 స్థానాలు ఏవి? ఒకవేళ ఆ 16 స్థానాల విషయంలో కనుక తెలుగుదేశం అనౌన్స్మెంట్ చేస్తే ఇప్పుడు మిత్రపక్షాలు సర్దుబాటు చేసుకున్నటువంటి నియోజకవర్గాల్లో కొన్ని అభ్యంతరాలు వస్తున్నట్టుగా సమాచారం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆ మిగిలినటువంటి నియోజకవర్గాల తాజా పరిస్థితి ఏంటి? ఈ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా తెలుగుదేశం పార్టీ రేపు ప్రకటించబోయేటువంటి 16 స్థానాలు ఏంటి అనేటువంటి అంశాన్ని విశ్లేషిద్దాం. ఓవరాల్గా ప్రత్యర్థుల బలాబలాలను ఫిక్స్ చేసుకున్న తర్వాత ఎవరిపైన ఎవరిని పెట్టాలి? ఎందుకంటే వైఎస్ఆర్సీపీ 175 నియోజకవర్గాలకి అభ్యర్థులను ప్రకటించింది. అయితే బీఫామ్ ఇచ్చే లోపు ఏవైనా మార్పులు చేర్పులు జరిగినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ కూడా మిగిలిన 16 సీట్ల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తుంది. అలానే మిత్రపక్షాల మధ్య రాజుకుంటున్నటువంటి అసంతృప్తి, ముఖ్యంగా కొన్ని చోట్ల tdp నుంచి కాకుండా tdp సీట్లు అనౌన్స్ చేసిన చోట్ల బీజేపీ అలానే జనసేన నుంచి కూడా అభ్యంతరాలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకి శ్రీకాళహస్తి నియోజకవర్గం విషయంలో జనసేన పార్టీ నాయకులు తీవ్ర అభ్యంతరం చెబుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలానే తాడేపల్లిగూడెం సీటుకి సంబంధించి బీజేపీ నేతలు గట్టి పట్టుబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఒక 16 నియోజకవర్గాల్ని టీడీపీకి సంబంధించి షార్ట్ లిస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఆ నియోజకవర్గాలు ఏంటో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ తమ అభ్యర్థుల్ని ప్రకటించేసింది మొత్తం అన్ని నియోజకవర్గాలకు సంబంధించి. కాబట్టి ఈ 16 నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిత్వాల విషయంలో క్లారిటీ ఉందనే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు పెండింగ్లో ఉన్నటువంటి 16 నియోజకవర్గాల లెక్క చూస్తే కనుక పలాస నియోజకవర్గం శ్రీకాకుళం జిల్లాలోనే, అంటే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరిధిలోనే 4 నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి. పలాస, పాతపట్నం, శ్రీకాకుళం, ఎచ్చెర్ల ఈ 4 సీట్లకి సంబంధించి ఒక క్లారిటీ ఇంకా అనౌన్స్ చేయనటువంటి పరిస్థితి. ఇందులో మిత్రపక్షాలకి ఒక్క సీటు వెళ్ళొచ్చు అనేటువంటి చర్చ జరుగుతుంది. అది శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పాలకొండ ఎస్టీ నియోజకవర్గం పైన ఎక్కువ చర్చ జరుగుతుంది. అయితే పాలకొండ ఒకవేళ మిత్రపక్షాలకు వెళ్ళినా కానీ ఈ 3 సీట్ల, ఈ 4 సీట్ల పైన అభ్యర్థుల్ని జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీనే ప్రకటించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలానే పార్టీలో సీనియర్ లీడర్గా ఉన్నటువంటి కళా వెంకట్రావు ఎచ్చెర్ల నియోజకవర్గం సీట్ని అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా క్లారిటీ రావాలి. అలానే ఇటువైపు చీపురుపల్లి నియోజకవర్గానికి సంబంధించి కూడా గంటా శ్రీనివాసరావు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయాలని అధినాయకత్వం భావిస్తుంది. అయితే గంటా సుముఖంగా లేరు కాబట్టి అది ఏం జరుగుతుందో చూడాలి. సో చీపురుపల్లి కూడా tdp కోటాలో ఉన్నట్టే. ఇక ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలో చూస్తే కనుక భీమిలి, శృంగవరపుకోట నియోజకవర్గాలకి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని అభ్యర్థులను పెడుతుందనేటువంటి సంకేతాలు ఇప్పటికే ఇచ్చారు. ఇక కాకినాడ అర్బన్ నియోజకవర్గం కూడా తెలుగుదేశం పార్టీ కోటాలోనే ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ సీటు పైన జనసేన చర్చలు జరిపినప్పటికీ కూడా ఆ సీటును ఫైనల్గా వదిలేయాలి తెలుగుదేశం కానీ డిసైడ్ చేసినట్టుగా తెలుస్తుంది. సో మిగిలిన నియోజకవర్గాల్లో ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ఉన్నటువంటి పెనమలూరు నియోజకవర్గం, ఇక్కడ నుంచి దేవినేని ఉమా పోటీ చేస్తారు. అలానే స్థానిక నేత కృష్ణప్రసాద్కి అవకాశం ఇస్తారనే చర్చ జరుగుతుంది. అదే ఉమ్మడి కృష్ణా జిల్లాలో మైలవరం నియోజకవర్గం కూడా tdp కోటాలోకి వెళ్ళేటువంటి నియోజకవర్గమే. ఈ నియోజకవర్గం పైన కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ అభ్యర్థిత్వం పైన ఎక్కువ చర్చ జరుగుతుంది. మ్యాక్సిమం ఆయనకే సీట్ ఇవ్వచ్చు అనేటువంటి వాదన వినిపిస్తుంది. ఇంకా ఇంకొకటి, సీనియర్ నాయకుడు సోమిరెడ్డి ప్రతి సందర్భంలో పోటీ చేసినటువంటి నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గం. దీనికి సంబంధించి కూడా ఇంతవరకు tdp అభ్యర్థిత్వాన్ని ప్రకటించలేదు. సో అతి త్వరలోనే ఈ దీనికి సంబంధించి అంటే సోమిరెడ్డి కాకపోయినా ఆయన కుటుంబ వారసులకి సీట్ ఇచ్చే అవకాశం ఉందనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. ఇక రాయలసీమలోనే మరికొన్ని నియోజకవర్గాలు రైల్వే కోడూరు, రాజంపేట, ఆలూరు ఈ నియోజకవర్గాల పైన కూడా ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది. ఇవన్నీ కూడా tdp కోటాలోకి వెళ్ళేటువంటి నియోజకవర్గాలుగా చెప్తున్నారు. ఆదోనికి సంబంధించి, గుంతకల్లుకు సంబంధించి కూడా అభ్యర్థిత్వాల ప్రకటన ఇంకా చేయలేదు. కానీ గుమ్మనూరు జయరాంకి గుంతకల్లు వస్తుంది అనేటువంటిది. ఆలూరుకు సంబంధించి ఆయన ఆలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే, అక్కడి నుంచి గుంతకల్లు మారుస్తారు. అలానే ఆదోనికి సంబంధించి కూడా ప్రకటన వస్తుంది అనేటువంటి మాట ప్రచారంలో ఉంది. మొత్తంగా tdp కోటాలోకి వచ్చేటువంటి 16 నియోజకవర్గాలుగా ఇవి కనిపిస్తున్నాయి. ఈ నియోజకవర్గాల్లో అభ్యర్థుల విషయంలో ఒక క్లారిటీతో ఉన్నప్పటికీ కూడా మిత్రపక్షంలో వచ్చినటువంటి కొన్ని పొరపచ్చాలను దృష్టిలో పెట్టుకొని ఎలా ఎప్పుడు ప్రకటన చేయాలనేటువంటి విషయంలో కొంత జాప్యం జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఒకవేళ tdp 16 సీట్లు తీసుకుంటే మిగిలినటువంటి సీట్లు, ఎందుకంటే జనసేన పార్టీకి 21 సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అలానే బీజేపీకి 10 సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అలానే జనసేన పార్టీ ఇప్పటికే 17 సీట్లకు సంబంధించి ఒక క్లారిటీతో ఉంది. దానికి సంబంధించినటువంటి అభ్యర్థిత్వాలపైన కూడా అంతర్లీనంగా చర్చలు జరపడం, వాళ్ళందరికీ కూడా క్లియర్ డైరెక్షన్స్ ఇవ్వడం, గ్రౌండ్ లెవెల్లో ప్రకటనలు చేయడం జరిగింది. సో అవి కూడా తీసేస్తే 14 నియోజకవర్గాలు పెండింగ్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ 14 నియోజకవర్గాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఈ 14 నియోజకవర్గాలు బహుశా బీజేపీ జనసేన కోటాలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉన్నటువంటి నియోజకవర్గాలుగా మనం చూడాల్సి ఉంటుంది. ఆ 14 నియోజకవర్గాల జాబితా ఒకసారి చూద్దాం. శ్రీకాకుళం జిల్లా, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరిధిలో ఉన్నటువంటి పాలకొండ ఎస్టీ నియోజకవర్గం, అలానే పాడేరు ఎస్టీ నియోజకవర్గం, ఇది ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలో. ఉమ్మడి విశాఖ జిల్లాలోనే విశాఖపట్నం నార్త్, ఇది బీజేపీ అడుగుతున్నటువంటి సీటు. 2014లో బీజేపీ నాయకుడు విష్ణుకుమార్ రాజు అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక పోలవరం నియోజకవర్గం జనసేన పార్టీ కోరుతుంది అనేటువంటి చర్చ నడుస్తుంది. ఏలూరు నియోజకవర్గం పైన కూడా ఇదే ఈక్వేషన్ ఉంది, బీజేపీ కోరుతున్నట్టుగా తెలుస్తుంది. మరొకటి విజయవాడ వెస్ట్ నియోజకవర్గం బీజేపీ జనసేన మధ్య ఒక కాన్ఫ్లిక్ట్గా మారినటువంటి నియోజకవర్గం ఇది. ఇక కైకలూరు నియోజకవర్గం 2014 ఎన్నికల్లో బీజేపీ కోటాలో వెళ్ళినటువంటి నియోజకవర్గం. సో ఈసారి కూడా బీజేపీ కోటాకి వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అవనిగడ్డకు సంబంధించి జనసేన పార్టీ 2-3 ఆప్షన్స్ చూస్తుంది. ఆల్రెడీ అక్కడ నాయకుడిగా ఉన్నటువంటి బండిరెడ్డి రామకృష్ణ, మరి 2 పేర్లు వినిపిస్తుంది. ఇవి కాకుండా ఇప్పుడు తాజాగా వంగవీటి రాధా ఇక్కడ నుంచి బరిలోకి దిగేటువంటి అవకాశం ఉందనేటువంటి చర్చ నడుస్తుంది. ఒకవేళ రాధా ఇంట్రెస్టెడ్గా ఉంటే కనుక జనసేన పార్టీలోకి రావడం ద్వారా ఆ పార్టీ అభ్యర్థిగా అవనిగడ్డ నుంచి పోటీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక నరసరావుపేట నియోజకవర్గం పైన కూడా బీజేపీ ఆల్రెడీ ఆసక్తి చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ 2014 ఎన్నికల్లో ఇక్కడ నుంచి అభ్యర్థిని నిలబెట్టింది, ఓటమి పాలైంది. కానీ ఆ నియోజకవర్గం పైన ఆసక్తి ఉంది. ఇక చీరాల నియోజకవర్గానికి ఇంతవరకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించలేదు. అలానే పొత్తులో భాగంగా జనసేన పార్టీ ఈ సీట్ను గతంలో కోరింది. సో ఇంకా క్లారిటీ లేదు కాబట్టి అది ఈ రెండు పార్టీలు బీజేపీ జనసేన కూటమిలోకి వెళ్తుందా లేదా ఇటు నుంచి ఏదైనా సీటు బదలాయించడం ద్వారా చీరాలను తెలుగుదేశం తీసుకుంటుందా అనేది చూడాలి. ఇక జమ్మలమడుగుకు సంబంధించి బీజేపీ, బద్వేలుకు సంబంధించి బీజేపీ అడుగుతుంది. ధర్మవరం, అనంతపురం అర్బన్ విషయంలో జనసేన బీజేపీల మధ్య ఒక చర్చ నడుస్తుంది. ఇక ధర్మవరం సీటు విషయంలో అయితే మూడు పార్టీల మధ్య కూడా పోటీ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సీట్ అయితే మిత్రపక్షాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉన్నటువంటి సీట్లుగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ జాబితాలో మనం పెట్టి ఇది ఓవరాల్గా ఇటు 14 సీట్లు కనిపిస్తున్నాయి, tdp కోటాలో 16 సీట్లు కనిపిస్తున్నాయి. ఇవి మొత్తం చూస్తే కనుక ఇక్కడే 30 సీట్లు లెక్క తేలుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక జనసేన పార్టీ ఇప్పటికే క్లారిటీ ఇచ్చినటువంటి నియోజకవర్గాలు ఒక 17 నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా మిత్రపక్షాల మధ్య పొత్తు, అభ్యర్థుల ఖరారు అనేటువంటి అంశాలు క్లారిటీ రావాలంటే ఎవరు ఏ ఏ సీట్లు తీసుకోవాలి అనేటువంటి అంశం పైన క్లారిటీ రావాలి. దీనిలోనే ఒక చిన్న చిక్కుముడి ఉన్నటువంటి పరిస్థితి. బీజేపీ రాష్ట్ర నాయకత్వంలో కొంతమంది already Telugu Desam party tickets announce చేసినటువంటి నియోజకవర్గాల విషయంలో అభ్యంతరాలు చెబుతున్నారు. గుంటూరు వెస్ట్ సీటు కావాలనేటువంటి ప్రతిపాదన, మదనపల్లి సీటు కావాలని కొందరు, అలానే శ్రీకాళహస్తి సీటు కావాలనేటువంటి చర్చను కొందరు లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ పీఠముడి ఇంకా వేడడం లేదు అనేటువంటి సమాచారం అందుతుంది. 1-2 రోజుల్లో క్లారిటీ తీసుకోవడం ద్వారా మూడు పార్టీలు కూడా ఒకేసారి ప్రకటన చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో అతి త్వరలోనే కూటమి దీనికి సంబంధించి అంశాన్ని స్పష్టంగా, ఎందుకంటే ఎన్నికలకు సంబంధించి ఒక నెల రోజుల సమయం అదనంగా దొరికినటువంటి నేపథ్యంలో ఈ వారంలో దీనికి సంబంధించినటువంటి స్పష్టతని కూటమి ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.